మేడ్చల్ జిల్లా మున్సిపాలిటీలో సాధారణ సర్వసభ్య సమావేశానికి హాజరైన మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ మొదటిసారి మేడ్చల్ మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశానికి హాజరైన ఎంపీ గారికి చైర్పర్సన్ కౌన్సిలర్లు షాలువాతో సన్మానించారు అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు ఎంపీ గారి దృష్టికి తీసుకువచ్చారు మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు పూర్తి కాకపోవడం వల్ల గిరిమాపూర్ మేడ్చల్లకు రాకపోకలకు ఇబ్బందికరంగా మారిందని కౌన్సిలర్ తెలిపారు మున్సిపాలిటీకి వస్తున్న ఆదాయం సిబ్బంది జీతాలకే సరిపోతుందని తమరు చొరవ చూడాలని ఎంపీ గారి దృష్టికి తీసుకువచ్చారు కాగా ఈ సమస్యలపై ఈటల మాట్లాడుతూ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చేస్తారని తెలిపారు ఈ సమావేశంలో చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి వైస్ చైర్మన్ రమేష్ కమిషనర్ నాగిరెడ్డి కౌన్సిలర్లు ఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు ఎంపీలకు తెలిసే ఆస్కల్ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు కార్పొరేటర్లు కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు ఒకవేళ నిధులు ఖర్చు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాకుండా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు పట్టణ ప్రాంతాలు కావచ్చు నిధుల కొరతతో కొంత నిధులు ఖర్చు పెట్టబడితే తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ ఇప్పామంటే కూడా రాని పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ గాంధీ గాంధీ గారి గురించి మాట్లాడినా ఇంకెవరి గురించి మాట్లాడినా గ్రామ స్వరాజ్యం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతుందో మాటలు చేతుల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సినట్లు ఇక్కడ ఇలా రూపాయి ఖర్చు కాకుండా అర్థంలాగా ఉండాలంటే అది అన్ని పని కాదు డెఫినెట్గా నిధులిస్తేనే ఇలా బాగుపడిన ఆస్కారం ఉంటుంది అదేవిధంగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణ విస్తరించినప్పుడు న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరులన్నీ కూడా పొల్యూట్ అయిపోయాయి ఈరోజు సర్వసభ సమావేశం మేడ్చల్ మున్సిపాలిటీకి హాజరైన మన గౌరవం మోడో పెద్దలు మన ఎంపీ ఈటెల రాజేంద్ర అన్న గారికి మరి కౌన్సిల్ కౌన్సిలర్స్కి ఫోర్షన్ మెంబర్స్కి మరి ఆఫీస్ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్తాను ఆ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మేము సమావేశం ఏర్పరచుకున్నది మన రోడ్స్ మన సీసీ రోడ్సే కానీ బీటీ రోడ్స్ ఎక్కడైతే మనకు రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ బట్టి మేము ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది మాకు కొన్ని వార్డ్స్లలో కూడా ఇప్పుడు అన్ని మెడ్చల్ మున్సిపాలిటీలో ఒక ట్వంటీ త్రీ వార్డ్స్ ఉన్నాయి ఆ వార్డ్స్లో కూడా మాకు కొన్ని దగ్గర సీసీ రోడ్సే కానీ మరి బీటీ రోడ్స్ వాటర్ కానీ మరియు స్ట్రీట్ లైట్ రిక్వైర్మెంట్ అవన్నీ ఉన్నాయి అవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి మాకున్న ఫండ్ ఆ బడ్జెట్ అంతా బడ్జెట్ని యూటిలైజ్ చేసుకొని దాని ఆధారంగానే మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది ఇప్పుడు వచ్చే మన బతుకమ్మ దసరా పండుగ కూడా మన